హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అరచేతిలో కానీ త్రిభుజాలు కనిపిస్తే, అంటే త్రిభుజాలు కానీ ఉంటే మీకు దాని సూచనలు ఏంటి? సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching friends. అరచేతుల్లో రేఖలు ఎన్నో విషయాల్ని సూచిస్తాయి. ఒక్కొక్క రేఖ ఒక్కొక్క విషయాన్ని స్పష్టం చేస్తుంది. అటువంటి ఒక ఆసక్తికర విషయం గురించి మనం తెలుసుకుందాం. అరచేతుల్లో త్రిభుజాలు అనేవి కొన్ని స్పష్టంగా ఉంటాయి. ఇవి శుభ పరిణామాలను సూచిస్తాయి. అరచేతుల్లోని వివిధ ప్రాంతాల్లో ఉండే ఈ త్రిభుజాలు వివిధ ప్రభావాలను చూపిస్తాయి. ఈ త్రిభుజాల గురించి, అరచేతులతో అవి ఏర్పడిన ప్రాంతం గురించి గమనించడం ఆసక్తికరమైన విషయం. అరచేతుల్లోని వివిధ ప్రాంతాల్లో ఏర్పడే త్రిభుజాలు ఏ విషయాలు చెప్పుతున్నాయో తెలుసుకుందాం. పెద్ద త్రిభుజం కానీ ఉందనుకోండి, అది దాని సూచన ఏంటో తెలుసుకుందాం. పెద్ద త్రిభుజం అనేది విశాల హృదయాన్ని సూచిస్తుంది. మౌంట్ ఆఫ్ వీనస్ వద్ద ఏర్పడే పెద్ద త్రిభుజం అనేది ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఆ వ్యక్తి సెంటిమెంటల్ నేచర్ కలిగిన వాడని తెలియజేస్తుంది. అత్యున్నత భావాలు కలిగిన వ్యక్తి అని ఈ త్రిభుజం సూచిస్తుంది. అలాగే అరచేతిలోని ఈ ప్రాంతం వద్ద త్రిభుజం విచ్ఛిన్నం అయినట్టుగా సరిగ్గా ఏర్పడకుండా ఉన్నట్టయితే ఆ వ్యక్తి ప్రవర్తన సరిగ్గా ఉండదని అర్థం. ఇక మౌంట్ ఆఫ్ మార్స్ వద్ద త్రిభుజం ఉన్నట్టయితే ఆ వ్యక్తి గొప్ప యోధుడు అవుతాడు. తాను సాధించాలన్న అంశాలకు తగినట్టుగా ధైర్యాన్ని అలాగే సహనాన్ని ప్రదర్శిస్తాడు. మరోవైపు ఈ త్రిభుజం సరిగ్గా లేనట్లయితే ఆ వ్యక్తి పిరికి పందగా మిగిలిపోతాడు. ఇక మౌంట్ ఆఫ్ జూపిటర్ వద్ద త్రిభుజం ఏర్పడితే ఆ వ్యక్తి డిప్లొమాటిక్గా ప్రవర్తిస్తాడు. తన ఎదుగుదల గురించే ఆలోచిస్తాడు. మరోవైపు ఈ త్రిభుజం సరిగ్గా లేనట్లయితే ఆ వ్యక్తి గర్విష్ఠిగా అలాగే స్వార్థపరుడుగా మిగులుతాడు. ఇక మౌంట్ ఆఫ్ సాటర్న్ వద్ద త్రిభుజం ఏర్పడినట్లయితే ఆ వ్యక్తికి ప్రత్యేక నైపుణ్యాలు కలిగి ఉంటాయి. మరోవైపు ఈ ప్రాంతం వద్ద త్రిభుజం సరిగ్గా లేనట్లయితే ఆ వ్యక్తి గొప్ప మోసగాడు అవుతాడు, నమ్మదగని వాడిగా మారిపోతాడు.
హెడ్లైన్ వద్ద త్రిభుజం ఏర్పడితే ఆ వ్యక్తి ఎంతో మేధస్సు కలిగిన వాడు, చదువులో బాగా రాణిస్తాడు. మరోవైపు ఆ త్రిభుజం పైనుంచి ఫేట్ లైన్ వెళితే కొన్ని అనుకోని సంఘటనలను ఆ వ్యక్తి ఎదుర్కోవాల్సి రావచ్చు. జీవితంలో ఆ వ్యక్తిని దురదృష్టం వెంటాడే సూచనలు ఉన్నాయి. ఇక అరచేతుల్లోని మౌంట్ ఆఫ్ సన్ వద్ద త్రిభుజం ఏర్పడితే ఆ వ్యక్తి ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉంటాడు. ఇతరుల మంచి గురించి ఆలోచిస్తాడు. ఒకవేళ ఈ త్రిభుజం అనేది సరిగ్గా ఏర్పడకపోతే ఆ వ్యక్తి తరచూ సమాజం నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి వారు జీవితంలో విజయాన్ని అందుకోవడానికి ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. ఇక రీజన్ ఆఫ్ మార్స్ వద్ద త్రిభుజం ఏర్పడితే ఆ వ్యక్తి విజయవంతమైన శాస్త్రవేత్తగా పేరు పొందుతాడు. వీరు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. లైఫ్ లైన్ వద్ద త్రిభుజం ఉన్నట్టయితే ఆ వ్యక్తికి ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. ఇక మ్యారేజ్ లైన్ వద్ద త్రిభుజం ఉన్నట్లయితే ఆ వ్యక్తి వివాహం జరగడానికి అనేక అవాంతరాలు ఎదురవుతాయి. అలాగే వివాహ జీవితంలో కూడా అనేక ఆటుపోట్లు ఎదురవుతాయి. వారు అపజయాన్ని పొందుతారు. మరోవైపు మూను పైన త్రిభుజం ఉన్నట్లయితే వీరు విదేశాలకు వెళ్ళి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీ అరచేతును చూసుకోండి. చూసుకొని అక్కడ త్రిభుజాలు ఎక్కడ ఏర్పడ్డాయో దాన్ని బట్టి మీ జీవితం అనేది ఉంటుంది అని చెప్పడానికి ఆస్ట్రాలజీ నిపుణులు చెబుతున్న విషయం. Thank you thank you for watching.